కాబట్టి 5G network ఉన్నటువంటి ట్యాబ్స్ ఇవ్వాలని, పనికిరాని ఫోన్లన్నీ తీసుకొని మీరు ప్రభుత్వానికి అప్పజెప్పాలని, అధికారులు ఎవరు అంగన్వాడీల మీద ఒత్తిడి తేవద్దని, బ్లాక్మెయిల్ చేయొద్దని నిన్న మా రాష్ట్ర కమిటీ చర్చల్లో కమిషనర్ గారు ఒక మాట చెప్పారు. అంగన్వాడీలు ఎవరు సొంత ఫోన్లలో పని చేయొద్దు, ఆఫీస్ ఫోన్లు పనిచేస్తే చెయ్యండి అని చెప్పారు. ఈ జిల్లాలో 80% ఫోన్లు పనిచేయటం లేదు. ఈ జిల్లాలో 13 ప్రాజెక్టులుంటే సగం ప్రాజెక్టుల పైనే ట్రైబల్ ఏరియాస్ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. వీళ్ళందరికీ నెట్వర్క్ పనిచేయదు, అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, పని ఒత్తిడి తగ్గించాలని, ప్రభుత్వ ఉద్యోగి మాదిరిగా కనీస వేతనాలు ఇవ్వాలని, కనీస వేతనం ఇచ్చిన తర్వాతే 9 to 4 check in checkout మేము చేస్తాం. మిగతా ఫోన్ వర్క్ అంతా చేస్తాం, ట్యాబులు ఇస్తే చేస్తాం. కానీ చెక్ ఇన్ చెక్అవుట్ ప్రభుత్వ ఉద్యోగి మాదిరిగా మాకు ఎంట్రన్స్ ఇలా ఇవ్వడం అనేది దుర్మార్గం. అంగన్వాడీలను హెరాస్మెంట్ చేయడమే ఈ ప్రభుత్వం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 42 రోజుల పాటు సమ్మె చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మా టెంట్ దగ్గరకు వచ్చి, ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ప్రతి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు మా టెంట్ దగ్గరకు వచ్చి అంగన్వాడీలు గర్భిణీలకి, పసిబిడ్డలకి చాలా సేవలు చేస్తా ఉన్నారు. అమోఘమైన మీ సేవలు మేము అధికారంలోకి రాగానే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు. 10 నెలలైనా కూడా ఒక్క హామీని కూడా అమలు పరచకపోగా మమ్మల్ని అవమానిస్తూ, అనుమానిస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ ఇవాళ check in checkout 2G version తీసుకురావడం అనేది చాలా దుర్మార్గం. పసిబిడ్డలకు సేవ చేసే మమ్మల్ని అవమానించడం సరైంది కాదు. ఐసిడిఎస్ ఇప్పుడు పెట్టింది కాదు, 50 సంవత్సరాల క్రితం పెట్టింది. అంగన్వాడీలు వచ్చిన తర్వాత ఇవాళ ప్రజానీకానికి నాణ్యమైన సేవలు ఎన్నో అందించాం. ఇది మనం చెప్పట్లా, సుప్రీంకోర్టు, ఐక్యరాజ్య సమితి చెప్తా ఉన్నాయి. ఐసిడిఎస్ని సార్వజనీనం చేయమని చెప్తా ఉంటే మీరు నిధులు తగ్గించి, కోతలు విధించి, ఐసిడిఎస్ నిర్వీర్యం చేసి ప్రీ స్కూల్ జరగనీయకుండా అంగన్వాడీలంతట అంగన్వాడీలే రిజైన్ చేసే విధంగా పళ్ళు ప్రీ స్కూల్ జరగనియటం లేదు. పొద్దుగూకులు ఫోన్లు పట్టుకొని లోపల బయట తిరుగుతూ ఉన్నారు అంగన్వాడీలని. ప్రజల్లో మమ్మల్ని చులకన చేయడం కోసం, మమ్మల్ని తప్పుడోళ్ళని చేయడం కోసం ప్రభుత్వం ఈ యాప్ తీసుకొచ్చింది. అధికారులే తెచ్చారా, ప్రభుత్వమే తెచ్చిందా, ప్రభుత్వమే తేల్చి చెప్పాలి. ఈ యాప్ని వెనక్కి తీసుకోవాలి. అంగన్వాడీలకి కనీస వేతనాలు ఇవ్వండి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిన తర్వాత చెక్ ఇన్ చెక్అవుట్ తీసుకురండి. ఈ పనంతా కూడా ప్రీ స్కూల్ చేయమంటారా వద్దా? ప్రీ స్కూల్లో పిల్లలు లేకపోతే మమ్మల్ని ఏమి అనము అంటే ఈ యాప్ వర్క్ చేస్తాం. లేదు ప్రీ స్కూల్ సిలబస్ ఇచ్చారు, సిలబస్ బుక్స్ కూడా మేము తేవాల్సిందే, పొరపాటు అయిపోయింది చాలా. ప్రీ స్కూల్లో PP1 PP2 elementary school ఉపాధ్యాయుల మాదిరిగా సిలబస్ బుక్స్ ఇచ్చి ఆ సిలబస్ అంతా ఫిలప్ చేయాలని చెప్పి పిల్లలకి చదువు చెప్పాలని చెప్పి, చదువు చెప్పాలనా లేకపోతే ఫోన్ వర్క్ చేయాలనా, ఏం చేయమని చెప్పేసి అంగన్వాడీలు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఇది దుర్మార్గం. అంగన్వాడీలను అవమానించడం, మానసిక ఒత్తిడికి గురి చేయడం, హేళన చేయడం, దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఫోన్లు, పనిచేయని ఫోన్లు వెనక్కి తీసుకోవాలి.
అందరూ రావాలి. ఆడాడ మీరు కూర్చుంటే అట్లా కూర్చోడానికి వచ్చండి.
పనిచేయని ఫోన్లన్నీ వెనక్కి తీసుకోవాలి. అధికారులు బెదిరిస్తే, భయపెడితే ఊరుకునేది లేదు. కొంతమంది తిడతా ఉన్నారు అధికారులు. యూనియన్ పోరాటం చేసి సాధించుకున్న హక్కులను కూడా కొంతమంది అధికారులు కాలరాస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం. మేము పని చేయడానికి అంగన్వాడీలం వ్యతిరేకులం కాదు. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయొద్దు. పని చేయడానికి పరికరం ఇవ్వండి, పని చేస్తాం. సెంటర్లన్నీ టైం టు టైం నిర్వహిస్తాం. ఎవరు ఇక్కడ దొంగలు లేరు. అంగన్వాడీలలో ఎవరు దొంగలు లేరు. అందరూ దొరలమే ఉన్నాం. కష్టపడి పని చేస్తా ఉన్నాం. ఎన్నో అచీవ్మెంట్స్ సాధించాం, ఇంకా సాధిస్తా ఉన్నాం. ఐసిడిఎస్ అవసరం అనేది అన్ని ప్రభుత్వ సంస్థలన్నీ చెప్తా ఉన్నాయి. ప్రజానికం కూడా అంగన్వాడీలకి మద్దతు ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా సమస్యల పరిష్కారం చేయాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం ఇవ్వాలి, ట్యాబులు ఇవ్వాలి. ప్రీ స్కూల్ జరగనీయకుండా ఉన్నటువంటి పనులన్నీ పక్కకు పంపించాలి. 3 సంవత్సరాల లోపు, 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలందరూ అంగన్వాడీ సెంటర్లోనే ఉండేలాగా ఒక చట్టం తీసుకురావాలి. అంగన్వాడీలో వచ్చిన పిల్లలకి తల్లికి వందనం అమలు చేయాలి. అంగన్వాడీ పిల్లలకు కూడా యూనిఫామ్స్ ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్ కాకుండా టీచర్ అనేటువంటి హోదాని మాకు ఇవ్వాలి. మా సమస్యల పరిష్కారం చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు ఈ ఫోన్లన్నీ పీడీ ఆఫీస్లో ఇస్తా ఉన్నాం. అధికారులు
సుబ్బు.
బెదిరిస్తే మటుకు మేము ఊరుకునేది లేదు. మా ఫోన్లు గనక తిరిగి ఇచ్చి మళ్ళీ సెంటర్లకు పిలిచి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే జిల్లాలో ఉన్నటువంటి సెంటర్లు మొత్తం అంగన్వాడీలు ఆపేసి కూర్చుంటాం. మేము పని చేస్తామని చెప్తా ఉన్నాం. మాకు ట్యాబ్ ఇవ్వండి, 5G tab. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, చెక్ ఇన్ చెక్అవుట్ పెట్టండి. ప్రీ స్కూల్ పనికి అడ్డం వచ్చే పనులన్నీ తొలగించండి, కనీస వేతనాలు ఇవ్వండి. ఇవే మా డిమాండ్స్. ఈ డిమాండ్స్ పరిష్కారం చేయాలని కోరుతూ వర్ధిల్లాలి Anganwadi workers and union helpers and union, వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. తీసుకోవాలి పనికిరాని ఫోన్లను, ఇవ్వాలి ట్యాబ్లను, తీసుకోవాలి పనికిరాని ఫోన్లను.